హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మే ఎనిమిదిన పంజాబ్ వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ ధర్మశాలలో సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది దాటిన తర్వాత ఆగింది. ఆ విషయం మనకు తెలుసు. కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది ఆ మ్యాచ్ని. సో ఆ మ్యాచ్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ రీస్టార్ట్ కాబోతుంది Punjab Kings versus Delhi Capitals. So మరి అప్పుడు మంచి ఊపులో ఉన్న పంజాబ్ మొదట బ్యాటింగ్ చేసి వన్ ట్వంటీ ప్లస్ రన్స్ కొట్టింది. ఆల్రెడీ టెన్ ఓవర్స్ తర్వాత one twelve or one twenty something. So అటువంటి ఫామ్లో ఉన్నటువంటి ఆ PunjabKings మరి ఇప్పుడు ఒక డిఫరెంట్ సిచ్యువేషన్లో ఢిల్లీతో ఢీకొనబోతుంది. అప్పుడైతే అది లీగ్ మ్యాచ్గానే పరిగణించబడేది. ఇప్పుడు ఇది నథింగ్ బట్ లీగ్ మ్యాచ్. ఎందుకంటే వీళ్ళు టాప్ పొజిషన్ని కైవసం చేసుకోవాలి అంటే PunjabKings తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్ ఇది DelhiCapitals పై. రాజస్థాన్లోని జైపూర్లో సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరుగుతోంది ఈ మ్యాచ్. మరి మాన్సింగ్ స్టేడియం మనం చూసాము, భారీ స్కోర్లు అయితే ఇక్కడ పుటప్ చేస్తున్నాయి టీమ్స్ గత పది మ్యాచ్ల నుంచి చూస్తున్నట్టయితే. సో మరి ఈ మ్యాచ్లో కూడా ఒక భారీ స్కోర్లు అయితే మనము చూసే ఛాన్స్ ఉంది. ఇక మనం మాట్లాడుకోవాల్సి వస్తే DelhiCapitals బ్యాటింగ్ లైనప్ గురించి మాట్లాడుకోవాలి. PunjabKings బ్యాటింగ్ లైనప్ గురించి ముందు మాట్లాడుకుందాం. సో PunjabKings బ్యాటింగ్ చూస్తే శ్రేయాస్ అయ్యర్ డీసెంట్ ఫామ్లో ఉన్నాడు కెప్టెన్. ఆ తర్వాత అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఇరగదీస్తున్నారు వీళ్ళలో. ప్రభ్ సిమ్రన్ సింగ్, ప్రియాంష్ ఆర్య, నెహల్ వధేరా, శశాంక్ సింగ్ ఈ నలుగురు కూడా ఒక మూల స్తంభాలాగా నిలిచి మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ పంజాబ్కి అయితే చక్కటి విజయాలను అందిస్తున్నారు. ఆ టీం ఇక్కడ దాకా రావడానికి వీళ్ళు కూడా ప్రధాన కారణం. మరోవైపు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఇప్పటి వరకు తను ఆడిన ప్రతి సీజన్లో అంటే తను కెప్టెన్సీ చేసిన ప్రతి టీంని అయితే ప్లే ఆఫ్స్కు తీసుకొస్తున్నాడు. పంజాబ్కు కూడా పదకొండేళ్ల తర్వాత పంజాబ్ ప్లే ఆఫ్స్కు చేరుకుంది. మరి ఇంత మంచి కెప్టెన్సీ చేస్తున్నటువంటి శ్రేయస్ అయ్యర్ తమ టీంని టాప్ పొజిషన్కి తీసుకెళ్లడంలో ఎటువంటి వెనకడుగు వేయడనే మనకు అనిపిస్తుంది. ఇక ఢిల్లీ బ్యాటింగ్ లైనప్ చూస్తే Faf du Plessis on and off కనిపిస్తున్నాడు. కేఎల్ రాహుల్ ఒక్కడే five hundred plus runs score చేసి ఉన్నాడు కేఎల్ రాహుల్. మరి అతని తర్వాత మిగతా బ్యాటర్లు ఎవరైనా అంత బాగా ఆడుతున్నారంటే మరీ అంత అంటే మరి పీక్ ఫామ్లో అయితే ఎవరూ లేరు. అభిషేక్ పోరెల్ ఆడుతున్నాడు కానీ తనకు ఏ బ్యాటింగ్ పొజిషన్ పర్మనెంట్గా ఉంచట్లేదు. అక్షర్ పటేల్ లాస్ట్ మ్యాచ్లో మరి అందుబాటులో లేడు. ఫాఫ్ డుప్లెసీయే కెప్టెన్సీ చేయడం చూసాం మనం. మరి ఈ సీజన్లో కూడా ఇప్పుడిప్పుడే అతను కూడా టచ్లోకి వస్తున్నాడు అశుతోష్ శర్మ. సో వీళ్ళ బ్యాటింగ్ లైనప్ అయితే ఈ రకంగా ఉంది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే ఢిల్లీ బౌలింగ్ అండ్ పంజాబ్ బౌలింగ్ని కంపేర్ చేస్తే పంజాబ్ బౌలింగ్కి అర్షదీప్ సింగ్ లీడింగ్ అంటే లీడ్ చేస్తున్నాడు వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ని. అర్షదీప్ సింగ్ కూడా మంచిగానే వికెట్లు తీస్తున్నాడు. సో ఇతనికి తోడు యుజీ చహల్ ఉన్నాడు. ఐపీఎల్లో మోస్ట్ వికెట్ టేకర్ యుజ్వేంద్ర చహల్ ఉన్నాడు. మరి యుజ్వేంద్ర చహల్ కూడా గతంలో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడాడు. సో ఈ సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో ఎలా వేయాలో, పిచ్ ఎలా ఉంటుంది అనేది కూడా అతనికి ఒక ఐడియా అనేది అయితే ఉంటుంది. అది అతనికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో ఢిల్లీ క్యాపిటల్స్లో మిచెల్ స్టార్క్ మిస్ అవడం అనేది వాళ్ళ టీంకి బాగా ఇబ్బందికర విషయంగా చెప్పొచ్చు. సో ఇప్పటికి ఎట్లాగో ప్లే ఆఫ్స్ అవకాశాలు అయితే వాళ్ళకి అయిపోయింది, out of the tourney, last league match ఆడుతున్నారు కాబట్టి ఇప్పుడు పెద్దగా వాళ్ళకు ఒరిగేది ఏముండదు, నష్టపోయేది ఏమి ఉండదు. కాబట్టి మిచెల్ స్టార్క్ స్థానంలో వచ్చిన ముస్తఫిజుర్ రెహమాన్ అయితే మంచిగానే ఆకట్టుకుంటున్నాడు. మరి అతను సేమ్ అదే ఫామ్ని కంటిన్యూ చేస్తాడా? సో ఈ మ్యాచ్ని గెలిచి DelhiCapitals ఒక స్వీట్ నోట్తో ముగించాలని అయితే చూస్తుంది ఈ మ్యాచ్ని. మరి ఈ మ్యాచ్కి సంబంధించి ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్లో చేయండి. కీ బ్యాటర్ ఎవరవుతారని అనుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్లో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.